బాపట్ల జిల్లా కేంద్రంలోని ఇందిరానగర్లో డబ్బు ఆశతో తన రెండు నెలల పసికందును ఓ కన్న తల్లి విక్రయించింది. అయితే అనుకున్నంత నగదు చేతికి రాకపోవడంతో బిడ్డను కొనుగోలు చేసిన వారితో గొడవ పడింది. ఈ విషయం పోలీసుల వద్దకు చేరటంతో విస్తుపోయే వాస్తవాలు బయటకొచ్చాయి. ఇందిరానగర్కు చెందిన వెంకటేశ్వరమ్మకు రెండు నెలల క్రితం బిడ్డ జన్మించింది. కానీ ఆ పాపను కొందరు మధ్యవర్తుల ద్వారా కృష్ణా జిల్లా కోడూరుకు చెందిన ఓ మహిళకు లక్షన్నర రూపాయలకు అమ్మేసింది. అయితే మధ్యవర్తులు వెంకటేశ్వరమ్మకు అరవై వేలు మాత్రమే ఇచ్చి మిగతావి తమలో తాము పంచుకున్నారు. దీంతో వెంకటేశ్వరమ్మ మధ్యవర్తులతో పాటు పాపను కొనుగోలు చేసిన మహిళతోనూ ఘర్షణ పడింది. ఆపై ఆమె బాపట్ల పోలీసులను ఆశ్రయించడంతో విషయం వెలుగులోకి వచ్చింది. దీనిపై విచారణ చేపట్టిన పోలీసులు ముందుగా చిన్నారిని స్వాధీనం చేసుకుని బాలసదనం అధికారులకు అప్పగించారు. అనంతరం తల్లిని అదుపులోకి తీసుకుని విచారించారు. ఈ క్రమంలో ఆమె గత అక్టోబర్లోనూ ఏడాదిలోపు వయసున్న కుమారుడిని నెల్లూరు జిల్లాకు చెందిన ఓ దంపతులకు అమ్మినట్టు తేలింది. అప్పట్లోనూ నెల్లూరు దంపతులతోనూ ఆమె ఘర్షణ పడి పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా పోలీసులు వెల్లడించారు. అప్పట్లో ఆ బాబుని తిరిగి తల్లి వెంకటేశ్వరమ్మకే అప్పగించినట్లు వారు తెలిపారు. అయితే కన్నబిడ్డలను వెంకటేశ్వరమ్మ ఎందుకు అమ్ముతోంది, కొనుగోలు చేసిన వారితో గొడవపడి మళ్లీ పోలీసులను ఎందుకు ఆశ్రయిస్తుందనే కోణంలో బాపట్ల పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అటు పిల్లల విక్రయంలో మధ్యవర్తిత్వం వహిస్తున్న వారిపైన కేసులు నమోదు చేసేందుకు కసరత్తు చేస్తున్నారు.
చైల్డ్ ప్రొటెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి శైలజ అనే వారు రిపోర్ట్ ఇవ్వడంతో కేసు రిజిస్టర్ చేశామండి. దీని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు మన వన్ స్టాప్ సెంటర్ సఖీలో ఉన్నారు. బాబు కూడా చైల్డ్ కేర్ వాళ్ళ ఆధ్వర్యంలో పాప కూడా ఉన్నది. గతంలో కూడా ఈ పైన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా బాబుని ఇట్లానే విక్రయించినట్లు ఒక కేసు కూడా నమోదయ్యింది. అది ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేసి ఉండటం జరిగింది.